Pawan Kalyan filmy updates ఇప్పుడు చెప్పుకుందాం. అయితే దానికన్నా ముందు పవన్ కళ్యాణ్ గురించి ఒక మాట చెప్పాలనిపించింది. అదేంటంటే చిన్నప్పుడు ఎప్పుడో ఎన్టీ రామారావు గారి సినిమా జగదేక వీరుని కథ అని ఒక సినిమాలో శివశంకరి శివానందలహరి అని చెప్పి ఒక పాట ఉంటుంది. ఆ పాటలో నాకు అప్పుడు బాగా చిన్నతనం చూశాను. అప్పుడు అంతకుముందు ఎంత క్రితం రిలీజ్ అయిందో నాకు తెలియదు, కానీ అందులో ఎన్టీ రామారావు నాలుగైదు రూపాల్లో అసలు ఒక ఆయన పాడతాడు, ఒక ఆయన తబలా కొడతాడు, ఒక ఆయన ఇంకో ఇన్స్ట్రుమెంట్ వీణ వాయిస్తాడు. అలాగ ఐదు ఆరుగురు వస్తారు. ఆ ఐదు ఆరుగురు ఎన్టీ రామారావులో కలిసి ఒక ఏదో పాట పాడితే అక్కడ ఉన్నటువంటి ఒక శిల రూపంలో ఉన్నటువంటి ఒక మహామునికి ఎవరికో శాపగ్రస్త శాపగ్రస్తుడు వాడు శాప విమోచన అవుతుందన్నమాట. ఇది ఇప్పుడు ఎందుకు గుర్తొచ్చింది అంటే ఈ పవన్ కళ్యాణ్ కూడా ఒక పవన్ కళ్యాణ్ మాకు సరిపోవట్లే, ఒక పవన్ కళ్యాణ్ మాకు సరిపోవట్లే. ఆ సినిమాలో అది విశేషమైనా కూడా ఇక్కడ ఐదు ఆరుగురు పవన్ కళ్యాణ్ మాకు కావాల్సి వస్తుంది. ఒకటి ఏంటంటే డిప్యూటీ సీఎం, సరే తర్వాత ఆయన మంత్రిత్వ పదవులు ఐదు ఆరు ఉన్నాయి, అవన్నీ చూసుకోవాలి కాబట్టి ఐదు ఆరు కావాలి అక్కడ. అలాగే మా అందరికీ అభిమాన నటుడు, ఆయన సినిమాలు మాకు కావాలి. ఆయన సినిమాలు అంటే చెవులు కాళ్ళు కళ్ళు అన్నీ కోసుకుంటాం కాబట్టి ఆ సినిమాకి సంబంధించి ఒక పవన్ కళ్యాణ్ కావాలి. ఇది మాకే అనుకుంటే అక్కడ కేంద్ర స్థాయిలో ఆ మోడీ గారి ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వంలో పవన్ కళ్యాణ్ గారి ఆ ప్రజెన్స్ ఆయనకు కూడా అవసరం పడుతుంది. అంటే కేంద్ర రాజకీయాల్లో కూడా అవసరం అవుతుంది. ఎందుకంటే మహారాష్ట్ర ఎలక్షన్స్ జరిగి, అంతకుముందు ఇంకో ఎలక్షన్స్ ఏవో జరిగి ఈయన రావాలి, ఈయన ఏదో మాట్లాడాలి, అదొకటి. తర్వాత ఆయన నమ్మిన సిద్ధాంతం సనాతన ధర్మ సారథిగా ఆయనతో ఒక పాత్ర, ఇంత ఎలా ఉంది చూడండి. తర్వాత మద్రాసులో ఏదో జరిగితే ఈయన వెళ్ళి ఆ మురుగన్కి మానాడుకి వెళ్ళి చెయ్యాలి. ఇలా ప్రతి ఒక్కరికి ఒక మనిషే కావాలంటే ఎలాగండి? కానీ చాలా దుర్మార్గం కాదు మన ఆలోచన. కానీ మాకు అభిమానుల వరకు మాట్లాడుకుందాం, తనివి తీరడం లేదు. ఇన్ని సినిమాలు చేశారు కదా, ఓ పాతిక ముప్పై ఏళ్ళు మట్టి సుమారుగా ఇచ్చారు సినిమాలు. కానీ అవి సరిపోలేదంటే అప్పటికి సరిపోయి ఇప్పుడు సరిపోవట్లేదు. అందులో ఎప్పుడైతే మనకి ఆయన సినిమాలు రావట్లేదంటే ఇంకా ఆయన మీద ఎక్కువ మమకారం పెరిగిపోతుంది. లేదంటే ముందు ఎక్కువ మమకారం తెలుసు, ఆయన పరిస్థితులు, ఆయన ఊపిరి కూడా ఆడట్లేదు, అంతలాగా పనులు ఒత్తిడితో ఉంటున్నాడని తెలిసినా కూడా మాది మాది అభిమానులు అంటే అభిమానానికి ఏం హద్దులు ఉంటాయి మాకు. కాబట్టి ఫ్యాన్స్ పరిస్థితి అది. సరే ఏదైతే అన్ని కోణాలు ఆలోచించి అందరినీ సరిపెట్టి మళ్ళీ పరిపాలన చూసుకోవాలి, వాళ్ళ మన పార్టీ ఉన్నటువంటి జనసేనను చూసుకోవాలి, అందులో ఉన్నటువంటి ఆ పార్టీలో ఉన్నటువంటి కేడర్ని చూసుకోవాలి, లీడర్లు చూసుకోవాలి, జనసేన చూసుకోవాలి, ఇవన్నీ ఒకటా రెండా అన్నట్టుగా ఉంటుందన్నమాట. కాబట్టి కానీ అన్నిటికీ సమన్యాయం చేయడానికి ఆయన చూస్తున్నారు. అయితే ఆ రెండు వేల ఇరవై మూడు ఒక అంటే ఇప్పుడు మనకి మాట్లాడుకోవాలంటే ఐదు ఆరేళ్ల క్రితం ఆయన కమిట్ అయినటువంటి సినిమాలు అప్పుడు అలా ముందేమో ఈ ప్రచారం కోసం టైంలో లేక, ఆ తరువాత గెలిచాక పరిపాలనతో బిజీగా ఉండి చేశారు. తర్వాత ఏంటంటే అప్పుడు కొన్ని కొన్ని స్టార్ట్ అయ్యి ఆగిపోవడం, కొన్ని కొన్ని కొంత భాగం అయ్యి ఆగిపోవడం, ఇలా జరగడంతో ఆ సినిమాల గురించి ఇప్పుడు అవన్నీ చెప్పుకోకర్లేదు, అందరికీ అన్నీ తెలుసు. ఎందుకంటే నిత్యం మనం ఫాలో అవుతుంటాం కాబట్టి. ఇవాళ ఈ రోజు as on today July first filmy updates of power star Pawan Kalyan గురించి మాట్లాడుకుంటే ఆయన ఒక కమిట్మెంట్ ఆయనకి ఆయన తీసుకున్నారు. ఏదైనా సరే కొన్ని రోజులు ఇచ్చి ఆయన కమిట్ అయినటువంటి సినిమాలు కంప్లీట్ చేస్తే ఆ ఫిలిం ఇండస్ట్రీకి ఉపయోగం ఉంటుంది, ఆ అభిమానులకైతే ఇంకా పండగలా ఉంటుంది, అలాగే దర్శక నిర్మాతలు టెక్నీషియన్ అందరికి కూడా ఒక ఇదిగా ఉంటుంది, ఎవరికి నష్టం కష్టం కలిగించకూడదనే ఉద్దేశంతో హరిహర వీరమల్లు సినిమా పూర్తి చేయడం, తర్వాత ఆయన డబ్బింగ్ అది చెప్పేయడం, దాన్ని అయిపోయింది. సరే, తర్వాత ఆ విషయం ఏంటంటే జూన్ పన్నెండుకి ఇస్తాం, చాలాసార్లు విడుదల తేదీలు చెప్పి ఏ కారణం చేతనే ఆగి జూన్ పన్నెండుకి ఇస్తాం అనేది టెక్నికల్గా ఏదో గ్రాఫిక్ వర్క్ అవ్వలేదు అని చెప్పి పోస్ట్ పోన్ చేశారు. తర్వాత కొంత నిరుత్సాహానికి అభిమానులు లోనే మాట. అయితే కొంతవరకు మనకి ఏంటంటే సరిపెట్టుకునే విషయం, ఆయన పాత్ర పూర్తి అయిపోయింది, ఆయన డబ్బింగ్ పూర్తి అయిపోయింది. ఈ వాళ్ళు ఏం చెప్తారు, ఆ హరిహర వీరమల్లు ప్రొడక్షన్ యూనిట్ వాళ్ళు, ఇది ఒక టెక్నికల్ వండర్గా లైఫ్ టైం మెమరీగా మేము ఈ సినిమా ఇస్తున్నాం. ఇది పవన్ కళ్యాణ్ గారి జీవితంలో ఒక అత్యుత్తమైన సినిమా, ఈ జోనర్లో చేయలేదు కాబట్టి కాస్త ఆలస్యమైనా మీరు మరోలా భావించొద్దని అందరికీ అప్పీల్ చేశారు. దాని ప్రకారం చూస్తే సరే సరిపెట్టుకున్నాం. ఆ తర్వాత పవన్ కళ్యాణ్ గారు మటుకు ఇంక ఈ సినిమాలు కమిట్ అయిన సినిమాలు కమిట్ అయినంత వరకు పూర్తి చేయాలనే ఉద్దేశం. తర్వాత ఓజీ సినిమా, అందులో ఒక స్టైలిష్ గ్యాంగ్స్టర్గా ఏదో ఉండేటట్టు ఉంది, ఒక మాఫియా ఇవన్నీ చాలా వినూత్నంగా ఉంది. ఆ క్యారెక్టర్ కూడా మనకు కొంచెం ఆ రూపురేఖలు, ఆ రిలీజ్ అయినటువంటి టీజర్లు ఇవన్నీ చూస్తే ఆ సినిమాలో కూడా షూటింగ్ అంతా కంప్లీట్ చేశారు. అది కూడా పోస్ట్ ప్రొడక్షన్ పనులు అవి అట్లా చేసుకున్నారు. తర్వాత ఇప్పుడు ఫిల్మీ అప్డేట్స్ గురించి మాట్లాడుకున్నాం కదా, ఉస్తాద్ భగత్ సింగ్ హరీష్ శంకర్ డైరెక్షన్లో అది ఏమైంది అంటే రెండు వేల ఇరవై మూడు మనకి రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ ఎలక్షన్ స్టార్ట్ అయితే రెండు వేల ఇరవై మూడుకే స్టార్ట్ అయిపోయింది. అప్పుడు అప్పుడు సామాజిక పరిస్థితులు బట్టి దానికి అనుగుణంగా ఆ ఎలక్షన్లో కూడా పవన్ కళ్యాణ్ గారికి పరిస్థితి వచ్చేటట్టుగా కొన్ని ఆ సీన్లు, కొన్ని కొన్ని డైలాగులు ఇవన్నీ అక్కడ ఆ సినిమాలో హరీష్ శంకర్ సా స్వతహాగా రచయిత కావడం వల్ల, అలాగే పవన్ కళ్యాణ్ అంటే అభిమానం ఎక్కువగా ఉండడం వల్ల, అభిమాని అవ్వడం వల్ల దానికి అనుకూలంగా తయారు చేశారు. అది కూడా ఒక షెడ్యూలు ఏదో మొత్తం మీద స్టార్ట్ అయింది. ఈలోగా మళ్ళా ఆ క్యాంపెయిన్స్ చాలా విపరీతంగా మొత్తం రాష్ట్రం అంతా తిరగడం, అదొక నిజంగా ఎలక్షన్లు అంటే ఒక సమరంలాగే జరిగింది. తర్వాత ఈయన విజయకేతనం ఎగరేసి అసెంబ్లీలో సింహంలాగే వెళ్ళాడు. అవన్నీ మనకు తెలిసిన విషయాలే. అయితే ఈ ఉస్తాద్ భగత్ సింగ్ ఆ ఇరవై మూడులో ప్రారంభమైందని మళ్ళా ఆయన ఇది కూడా పూర్తి చేద్దామని చెప్పి మైత్రి మూవీ మేకర్స్ బ్యానర్లో, అది కూడా హరీష్ శంకర్ డైరెక్షన్లో, ఎందుకంటే వాళ్ళ కాంబినేషన్లో కూడా గబ్బర్ సింగ్ ఇలాంటి సినిమాలు వచ్చాయి. అవన్నీ కూడా ప్రజలను ఎలా అలరించాయో మనకు తెలిసిన విషయమే హరీష్ శంకర్. అయితే ఈ ఇప్పుడు మరి ఇరవై మూడు పరిస్థితులు బట్టి అప్పుడు ఆ కథ కొన్ని సీన్లు చేస్తే ఇప్పుడు అవన్నీ పవన్ కళ్యాణ్ గారు ఏంటంటే ఇంకా అయిపోయింది, అదంతా అయిపోయిన ఘట్టం, అయిపోయిన చరిత్ర కాబట్టి అటువంటి సీన్లన్నీ తీసి పక్కన పెట్టేసేసి మళ్ళా కొత్తగా ఇంట్రెస్టింగ్ స్టోరీస్ ఉస్తాద్ భగత్ సింగ్ని మనం నిర్మిద్దాం అనే ఉద్దేశంతో ఆ కథలో కొన్ని మార్పులు చేసినట్టుగా మనకు అర్థమవుతోంది. దాన్ని కూడా చాలా స్పీడ్గానే, ఆ హరీష్ శంకర్ అంటేనే చాలా స్పీడ్గా ఉంటాడు, అలాగే పవన్ కళ్యాణ్ కంటే మనకి చెప్పక్కర్లేదు. అయితే ఇక్కడ కొంచెం ఆనందించదగ్గ విషయం ఏంటంటే ఈ ఇటీవల కాలంలో చూస్తే మొన్న ఈ హరీష్ శంకర్ గారి ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా స్టార్ట్ అయ్యాక చూస్తే కనుక ఆ వింటేజ్ పవన్ కళ్యాణ్ అంటే ఆ లుక్, ఆ అవుట్ఫిట్, ఒకప్పుడు ఖుషీలో పవన్ కళ్యాణ్ ఎలా ఉన్నాడు అలాంటిది అంత అందంగా, అంత స్మార్ట్గా, అంత చామింగ్గా ఒక మామూలుగా లేడనమాట. అంటే ఆ ఫోటోలు, ఆ వాల్ పోస్టర్స్ కానీ ఆ ఫోటోలు కానీ రిలీజ్ చేస్తుంటే నిజంగా అభిమానులు పులకించిపోతున్నారు అనమాట. ఇవన్నీ ఎప్పుడో ఎప్పుడంటే ఇది ఇప్పుడు పవన్ కళ్యాణ్ టైంలో చెప్పాలంటే ఒక మూడు సినిమాలు వరుసగా ఉగాది నుంచి ఉగాది దాకా మోచుకుంటే మూడు సినిమాలు ఈ సంవత్సరం అంటే ఉగాది దాకా, ఉగాది అంటే ఏప్రిల్లో వస్తుంది సుమారుగా, నెక్స్ట్ ఏప్రిల్ రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ ఈ నెలలో. ఇక హరిహర వీరమల్లు అప్డేట్ గురించి మాట్లాడుకుంటే ఆల్మోస్ట్ అయిపోయిందని చెప్తున్నారు. వాళ్ళు ఏంటంటే జూన్ పన్నెండుకి ఇద్దామని మ్యాక్సిమం ట్రై చేసినట్టున్నారు, కానీ కాలేదు. కానీ అది పీరియాడికల్ డ్రామా వల్ల, అడ్వెంచరస్ డ్రామా వల్ల దానికి సీజీ వర్క్ ఎక్కువ ఉంది. C V C six thousand V V F X scenes ఏమి ఉన్నాయని ఏవో చెప్తున్నారు. సరే, అందులో కూడా ఆయన లుక్ అద్భుతంగా ఉంది. ఆయన క్యారెక్టర్ ఒక తిరుగుబాటు, ఒక మొఘల్ సామ్రాజ్యంలో ఉన్నటువంటి ఆ ఉన్మాదులకి మీద తిరుగుబాటు, ఒక సామాన్యుడు తిరుగుబాటు కానీ ఏదో కథ చెప్తున్నారు. ఆ లుక్ కానీ, ఆయన పోస్టర్స్ కానీ, ఆ ట్రైలర్స్ కానీ, అలాగే ఒక నాలుగు పాటలు రిలీజ్ అయ్యే ఆ పాటలు కానీ కూడా చాలా జనాలు అందరినీ బాగా అలరించాయి. ఇప్పుడు ఏమిటో అదేం విచిత్రం, అభిమానులకి ఇంకా అంటే శాంపిల్ ఇచ్చినా చాలా అన్నట్టుగా ఆ ట్రైలర్ కోసం వెయిట్ చేస్తున్నాం. సినిమా గురించి పక్కన పెడితే ఆ ట్రైలర్ ఎప్పుడా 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 అని చెప్పేసి జూన్ పన్నెండుని చూసి ట్రైలర్ ఇస్తాం. ట్రైలర్ ఇచ్చిన తర్వాత ఒక పదిహేను రోజులు అలాగా పబ్లిసిటీకి, ఎందుకంటే first pan India movie Pawan Kalyan గారి ఇది కాబట్టి అని చెప్పి వాళ్ళు చెప్పుకుంటూ వస్తున్నారు. రత్నం గారు ప్రొడ్యూసర్ గారు, వాళ్ళ బ్రదరు అందరూ కూడా, అలా సినిమా డైరెక్టర్ వాళ్ళ అబ్బాయి జ్యోతికృష్ణ ట్రై చెప్తూ వచ్చారు. దాన్ని కూడా ఇప్పుడు ఏప్రిల్ మూడో తారీఖు, చాలా ఇది ఇంపార్టెంట్ అప్డేటు, చాలా మందికి తెలిసి ఉండదు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ అభిమానులందరికీ కూడా ఎప్పుడు నిరీక్షిస్తూ ఉంటారు కాబట్టి అలా కూర్చుంటాం ఎప్పుడా ఎప్పుడా అన్నట్టు, ఏ వార్త వస్తుందో అప్డేట్ అన్నట్టుగా. సో ఇది ఆ మూడో తారీఖు ఉదయం పదకొండు గంటల పది నిమిషాలకి ఈ ట్రైలర్, ఈ ట్రైలరే ఒక సినిమా రేంజ్లో ఉంటుంది అన్నట్టు కూడా అంత సినిమాకి సంబంధించి అందరూ చెప్పుకుంటున్నారు. పదకొండు గంటల పది నిమిషాలకి తెలుగు రాష్ట్రాల్లో మాత్రం పెద్ద తెరలో అంటే వెండి తెరలో బిగ్ స్క్రీన్స్ మీద ఒక యాభై ప్రదేశాలు వాళ్ళు ఏదో డిసైడ్ చేసి ఆ ట్రైలర్ లాంచ్ చేసేటట్టుగా ప్లాన్ చేశారు. అలాగే అదే టైంలో పాన్ ఇండియా అనుకున్నాం కదా, తమిళ, మలయాళ, కన్నడ, హిందీ వీటిలన్నింటిలో కూడా ఈ ట్రైలర్ లాంచ్ చేస్తున్నారని కూడా మనకు అర్థమవుతోంది. ఈ ఈ కైండ్ ఆఫ్ మూవీ పవన్ కళ్యాణ్ గారికి కెరీర్లో ఇదే ఫస్ట్ అని చెప్పుకోవాలి. పీరియాడికల్ యాక్షన్ అడ్వెంచరస్ మూవీ అని చెప్పి చెప్పాలి. ఇందులో ఆ కాలం నాడు ఎలా ఉన్నాయి పరిస్థితులు అన్నీ కూడా తీర్చిదిద్దడంలో ఆర్ట్ డైరెక్టర్ తోట తరణి గారు ఒక అద్భుతమైన ఆర్ట్ డైరెక్టర్ మనకున్న వాళ్ళల్లో పద్మశ్రీ తోట తరణి గారు. ఆయన ఆ కాలానికి అంటే పదిహేడవ శతాబ్దం, ఆ కాలం అంటే పదిహేడవ శతాబ్దానికి ఒక అద్భుతమైనటువంటి ఆ తీర్చిదిద్దారని చెప్పేసి పవన్ కళ్యాణ్ ఒక పోరాట యోధుడిగా ఆ చేస్తారని చెప్పి, అలాగే.
స్వోర్డ్ అండ్ స్పిరిట్ అంటే ఆ కత్తిను అలాగే ఈయన ధైర్యం అలా రెండు మధ్య ఒక పోరాటంగా ఉంటుందని ఇలా చెప్పుకుంటూ వచ్చాడు జ్యోతికృష్ణ. అది ఈ ఫస్ట్ పార్ట్ అవుతుందని చెప్పేసి. దీంట్లో కూడా బాబీ డియోల్ ఇలాంటి పెద్ద పెద్ద కాస్టింగ్ ఉంది. ఈ హరిహర వీరమల్లు మనకి జూలై మూడో తారీఖు ఉదయం పదకొండు గంటల పది నిమిషాలు బిగ్ స్క్రీన్స్ మీద, అంటే సెలెక్టెడ్ బిగ్ స్క్రీన్స్ మీద ఆ ట్రైలర్ లాంచ్ చేస్తుంది. ఆ తర్వాత ఆ సినిమాని జూలై ఇరవై నాలుగున హండ్రెడ్ పర్సెంట్ రిలీజ్ చేయడానికి రెడీగా ఉన్నారు. అంటే ప్రయత్నాలు చేయడం కాదు, రెడీగా ఉన్నారని చెప్పాలి. సో జూలై ఇరవై నాలుగు ఈసారి ఎటువంటి అంటే మామూలుగా మనకు డౌట్ రావడం సహజమే. పది పదకొండు సార్లు వాయిదా వేశారంటే ఈయన ఈయన డేట్స్ కుదరక, ఈయనకి పోర్షన్ కంప్లీట్ అవ్వక రకరకాల కారణాల వల్ల తర్వాత ఫైనల్గా ఏంటంటే టెక్నికల్గా ఈ ఈ సీజీ వర్క్ అంతా ఫారిన్ కంట్రీస్లో చేయాలి. అది ఒకటి వాళ్ళ ఉద్దేశం మంచిదే, ఏదో ఇన్నాళ్ళు ఆగాం ఏదో ఆగాం, ఆ లే లేటుగా అయినా లేటెస్ట్గా ఇవ్వాలన్నట్టుగా వాళ్ళు ఆలోచించారు. ఎక్కడ క్వాలిటీ కాంప్రమైజ్ అవ్వకుండా అభిమానులకి చెప్పి ఒప్పించి ఏంటి మంచి సినిమా ఇస్తాం మీకు, మంచి టెక్నికల్గా, తర్వాత అదేదో సీజీ వర్క్ బాగాలేదు ఇలాంటి కామెంట్లు వద్దు, పవన్ కళ్యాణ్ గారు మీరు ఏ రకంగా కోరుకుంటారో ఆ రకంగా చూపించాలనే తాపత్రంలో ఆ హరిహర వీరమల్లు ప్రొడక్షన్ యూనిట్ అంతా తప్పించి నిరంతరం తప్పిస్తున్నారు, తపస్సులా చేస్తున్నారు. ఆ సినిమా డెఫినెట్గా జనాలను అలరిస్తుంది. ఆ తర్వాత O G, it is a very stylish movie అని చెప్పి చెప్పుకోవాలి. ఎందుకంటే ఆ సుజీ అని చెప్పి అంత ముందు సాహో చేసే డైరెక్షన్ ప్రభాస్తో, అతను కూడా వెరీ వెరీ స్టైలిష్ డైరెక్టరు. అది కూడా పవన్ కళ్యాణ్ గారికి కెరీర్ అని అనక్కర్లేదు, ఎందుకంటే ఆయన పొలిటి పొలిటికల్గా ఉన్నారు కాబట్టి పవన్ కళ్యాణ్ అభిమానులకి ఒక మంచి ఫీస్ట్లా ఉంటుందని చెప్పచ్చు. Different kind of movie, different genre of movie అని చెప్పి మనకు అనుకోవచ్చు. ఆ మూవీ కూడా ఏంటంటే చెప్పొచ్చు అన్నమాట, ముందే చెప్పారు, అది ఆల్మోస్ట్ పోస్ట్ ప్రొడక్షన్ ఉంటుంది. సెప్టెంబర్ ఇరవై ఐదు ఎట్ ఎనీ కాస్ట్ థియేటర్స్లో రిలీజ్ అయి తీరుతుంది. ఆ కాబట్టి ఓజీ సినిమా అయిన తర్వాత అంటే టెంటేటివ్గా చెప్తాను, ఇంకా వాళ్ళు ఎవరు చెప్పలేదు. కానీ ఈ ఉస్తాద్ భగత్ సింగ్ ఇప్పుడు షూటింగ్గా జరుపుకుంటోంది. దానికి దేవిశ్రీ ప్రసాద్ అంటే మంచి కాంబినేషను, ఆయన మ్యూజిక్ అందిస్తున్నారని తెలుస్తోంది. ఇది ఏప్రిల్ పదిహేను అంటే సుమారు నెక్స్ట్ ఉగాది టైంకి ఈ భగత్ సింగ్, ఉస్తాద్ భగత్ సింగ్ కూడా ఈ సినిమా రిలీజ్ అవుతుంది. కాబట్టి ఆయనకు ఆయన ఇప్పుడు ఇదాకా తర్వాత కొత్త సినిమాలు ఏమిటి ఏంటని చెప్పలేం, కానీ దీని వరకు ఆయన ఫినిష్ చేసేసి పూర్తిగా పరిపాలన మీద, అభివృద్ధి మీద, అలాగే దేశ రాజకీయాల్లో కూడా, అలాగే జనసేన పార్టీ కార్యక్రమాల్లోను వాటిల్లోను మొత్తం అన్నింటిలోనూ ఇంకా ఫుల్ టైం నిమగ్నం అయిపోతారని కూడా మనం అనుకోవచ్చు. కాబట్టి ఫిలిమీ అప్డేట్స్ వరకు అయితే ఈ మూడు చాలా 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 ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్స్ అని చెప్పాలి. ఎందుకంటే డివివి దానయ్య గారు ఓజీని చేస్తున్నారు, ప్రముఖ నిర్మాత. అలాగే మైత్రి మూవీ మేకర్స్ ఉస్తాద్ భగత్ సింగ్ చేస్తే, ఆ ఏస్ ప్రొడ్యూసర్ ఆయన ఏఎం రత్నం గారు దాన్ని హరిహర వీరమల్లు చేస్తున్నారు. కాబట్టి ఇవన్నీ కూడా బడ్జెట్ మూవీస్, చాలా ప్రొడక్షన్ పరంగా కూడా చాలా వాల్యూస్ ఉన్న మూవీస్. అలాగే పవన్ కళ్యాణ్ గారికి కూడా దొరికినటువంటి మంచి క్యారెక్టర్స్, ఆయన కోసం మంచి కథాంశాలు తీసుకుని ఈ నిర్మిస్తారని చెప్పాలి. ఇవన్నీ సినిమాలు కూడా అభిమానులకి నిజంగా ఆయన ఒక మంచి సినిమాలుగా చాలా గర్వంగా మా పవన్ కళ్యాణ్ గారి సినిమా వచ్చింది అన్నట్టు తీర్చిదిద్దుతున్నారు. కాబట్టి ఇంకా మనం ఎవరం కూడా అభిమానులు ఎవరు కూడా ఎప్పుడు ఏమిటా అని ఇంక ఎదురు చూపులు చూడక్కర్లేదు. ఒక డేట్ వచ్చేసింది కాబట్టి ఇప్పుడు జూలై మూడు జూలై మూడు మనకి ఆ ట్రైలర్ హరిహర వీరమల్లు ట్రైలర్ వీరమల్లు మన ముందుకు వచ్చేస్తే, తర్వాత ఓజీ, తర్వాత సెప్టెంబర్ ఇరవై ఐదు అనుకున్నాం దసరా టైం అది సుమారుగా, తర్వాత ఉగాది టైం కంటే ఏప్రిల్ నెలలో మనకి ఉస్తాద్ భగత్ సింగ్ కూడా వచ్చేస్తుంది. కాబట్టి ఇదంతా కూడా పవన్ కళ్యాణ్ అభిమానులు కాదు, తెలుగు సినిమా ప్రేక్షకులకి, తెలుగు సినిమా ప్రియులకి, ప్రేమికులకి, అలాగే తెలుగు సినిమా ఇండస్ట్రీకి కూడా ఒక రకంగా రానున్న మంచి రోజు. ఈ మూడు సినిమాల విజయంతో మళ్ళీ ఇండస్ట్రీ థియేటర్ కళకళలాడితే మళ్ళా ఇండస్ట్రీ పునరుత్తేజం పొందుతుందని మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఈ పవన్ కళ్యాణ్ సినిమాలకి మనం డెఫినెట్గా డెఫినెట్గా అందులో హిట్టా ఏ రేంజ్ ఇవన్నీ అక్కలే, ఇవి ఒక హిస్టరీ క్రియేట్ చేస్తాయని కూడా మనం అనుకోవచ్చు. అందులో ఎటువంటి సందేహం లేదు. మనందరి కోసం ఆయన టైం కొంత వెచ్చించి ఇంత బిజీ షెడ్యూల్స్ మధ్య కూడా మనకి ఈ సినిమాలు పూర్తి చేసి అందిస్తున్నారంటే నిజంగా అభిమానులకి చాలా చాలా ఆనందదాయకం, ఇండస్ట్రీ కూడా ఆనందదాయకం అని చెప్పాలి. ఆ విషయంలో మనం పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి మనస్ఫూర్తిగా thanks చెప్పుకోవాలి. అలాగే ఆ దర్శక నిర్మాతలందరికీ కూడా ఆయా రోజులు ఇచ్చేయమని మరొకసారి మనం విన్నవించుకుందాం. అలాగే వాళ్ళందరికీ కూడా ఆల్ the best చెప్దాం. అలాగే పవన్ కళ్యాణ్ అశేష అంటే మొత్తం ఓవర్సీస్ నుంచి ప్రపంచవ్యాప్తంగా ఉన్న అభిమానులందరికీ కూడా మనం ఈ సినిమాలు సూపర్ డూపర్ హిట్ అవ్వాలని ఆల్ the best చెప్తూ సెలవు.